Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేసే వాక్యము కీర్తన 119 148వ వచనం, 119వ కీర్తన 148వ వచనం. అక్కడ దేవుని యొక్క వాక్యము ఈ విధంగా రాయబడి ఉంది. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరుచుకుందును. చూడండి, భక్తుడు ఇక్కడ అంటా ఉన్నాడు, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానం చేయుటకు మరి నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరుచుకుందును అంటాడు. చూడండి, అంటే దాని అర్థం ఏంటంటే తెల్లవారుజామున, అంటే తెల్లవారుజాము కాక మునిపే, అంటే రాత్రి జాము కాక మునిపే అంటే తెల్లవారుకు మునిపే, తెల్లవారుజాము కాక మునిపే, ఆ కోడి కూయక మునిపే ఆయనకి మరి మెలకు వస్తా ఉందంట, ఆయన కన్నులు తెరుచుకుంటా ఉన్నాయంట. కారణం ఏంటంటే గనక దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని ఆయన ధ్యానము చేయటానికి. ఎందుకంటే మనుషులను ఆశీర్వదించేది వాక్యం, మనుషులను భద్రపరిచేది వాక్యం, మనుషులను స్థిరపరిచేది వాక్యం, మనుషులను నడిపించేది వాక్యం, మనుషుల త్రోవకు వెలుగై ఉండి వారి మార్గాల్లో దీపమై ఉండేది కూడా వాక్యమే. అది కూడా మనకి ఇదే 119 కీర్తన 105వ వచనంలో రాయబడి ఉంటుంది. అయితే ప్రియ దేవుని సంగమా, దేవుని యొక్క వాక్యం అనేది మన హృదయాల్లో తప్పనిసరిగా భద్రపరచబడాలి. హృదయం అనే పలక మీద దేవుని యొక్క వాక్యము రాయబడాలి. ఎందుకంటే ఆ వాక్యం ద్వారా మనం నడిపించబడుతున్నప్పుడు దేవునికి అనుకూలంగా మనం ఉంటాం, దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చగలుగుతాం. ఎందుకంటే ఆకాశము భూమి గతించినా గానీ భూమి మీద దేవుని చిత్తాన్ని నెరవేర్చేవాడు నిలిచి ఉంటాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మనము దేవుని బిడ్డలుగా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాలంటే తప్పనిసరిగా దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనం జీవించగలగాలి. ఆ వాక్య ప్రకారంగా జీవించాలంటే ముందు ఆ వాక్యము మన మనసులో ఉండాలి, ఆ వాక్యం మన హృదయంలో ఉండాలి. చూడండి, మరి దేవుని యొక్క వాక్యం అనేది మన జీవితాలు ఎంత మేలును కలగజేస్తుంది. ఇదే కీర్తన 105లో 119లో 162 వచనం కూడా అంటాడు, విస్తారమైన దోపు సొమ్ము సంపాదించు వాని వలె నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించున్నాను. అంటే దేవుని యొక్క వాక్యం మనకు తోడైంటే చాలు. ఎందుకంటే ఆ వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గము, ఆ వాక్యము దుడ్డుకర్ర దండమైంది. ఆ వాక్యము మనల్ని బలపరిచేదిగా, మనల్ని ఆదరించేదిగా, మనల్ని స్థిరపరిచేదిగా, మనల్ని బాగు చేసేదిగా ఉందని ముందుగా కూడా చెప్పుకున్నాం. కనుక దేవుడు మనకంటూ ఒక మాటనిస్తే ఆ మాట మన జీవితాల్లో తప్పనిసరిగా నెరవేర్చబడుతుంది. అందుకే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, విస్తారమైన దోపు సంపాదించిన వాని వల్లే నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను. చూడండి, మరి 1వ కీర్తనలో మనం ప్రప్రథమంగా ఈ కీర్తనలో 1వ కీర్తనలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఏమనగా మరి ఈ లోక సంబంధమైనటువంటి త్రోవలు మనకు అక్కడ కనపడుతున్న దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక, దివారాత్రము దేవుని ధర్మశాస్త్రము ధ్యానం చేయవాడు ధన్యుడు. వాడు నీటి వార నాటబడిన మొక్క వలె ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయనిదంతా కూడా సఫలమవుతుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఇక్కడ దావీదు గారు చెప్తున్న మాట ఏంటంటే, తెల్లవారుజాము కాక రాత్రిజాము గడవక మునిపే, అది ముగియక మునిపే నా కన్నులు తెరుచుకుంటున్నాయి. దేని కొరకంటే గనక దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయటానికి. అవును, ఇప్పుడు మనం చదివిన కీర్తనలో మరి ఆయన వాక్యము ధ్యానం చేసేవారు నీటి వారు నాటబడిన మొక్క వలె ఉంటారు. వారు ఆకు వాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్లు వలె ఉంటారు. వారు చేసే పని అంతా కూడా సఫలం అవుతుంది. అంటే దావీదు యొక్క ఉద్దేశం ఏంటి, దావీదు యొక్క ఆలోచన ఏంటంటే, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తే, ఆ వాక్యం మన హృదయాల్లో ఉంటే, ఆ వాక్య ప్రకారంగా మనం జీవిస్తే, ఆ వాక్య ప్రకారంగా మనం నడిస్తే, వాక్య ప్రకారంగా మనం మాట్లాడితే, వాక్య ప్రకారంగా మన జీవితాల్లో మనం ముందుకు సాగిపోతే, మనము ఒకటో కీర్తనలో చెప్పినట్లుగా మనం వృద్ధి వారిగా ఉంటాం, అభివృద్ధి పొందే వారిగా ఉంటాం. నీటి వారు నాటబడిన మొక్క ఎలాగైతే ఎప్పుడు కూడా ఫలమిచ్చేదిగా, వాడబారక ఎప్పుడు కూడా ఫలమిచ్చేదిగా ఉంటుందో మన జీవితాల్లో అట్టి కృపను మనం కలిగి ఉంటాం, అట్టి స్థితిని మనం కలిగి ఉంటాం. అంతేకాదు, ఇదే 119లో మరి 160 అంటాడు, నీ ధర్మశాస్త్రం ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్టిల్లుట కారణమేమి కూడా లేదు. ఆయన ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదంట. అనగా దేవుని వాక్యాన్ని ప్రేమించే వారికి ఎంతో నెమ్మది ఉంటది. ఎందుకంటే ఆ వాక్యమే మరి వారి ఎడల మరి ఆ ఆలోచన చెప్పేదిగా, వాక్యమే వారి యొక్క ఆపద నుంచి అపాయం నుంచి తప్పించేదిగా, ఆ వాక్యమే ఖడ్గములను మరి విరిచేదిగా, ఆ వాక్యమే ఖడ్గమై శత్రువుని జయించేదిగా ఉంటుంది. ప్రియ దేవుని సంగమ, ఆ అపవాది మరి యేసుప్రభుని శోధించడానికి వచ్చినప్పుడు దేవుని వాక్యం ద్వారా ఎదిరించాడు. అలాగే మనం కూడా ఆ సాతాన్ని కూడా దేవుని వాక్యం ద్వారా ఎదిరించాలి, వాక్యం ద్వారా దాన్ని అనగొట్టాలి. ప్రియ దేవుని సంఘం, అందుకే అంటాడు, నీ ధర్మశాస్త్రం ప్రేమించే వారికి ఎంతో నెమ్మది కలదు. ఆ దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసినప్పుడు, ఆ వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు, ఆ వాక్య ప్రకారంగా మనం జీవించినప్పుడు మనకి ఎంత నెమ్మది ఉంటది, ఎంతో సమాధానం ఉంటుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో దావీదు చెప్తున్న మాట ఏంటంటే, నా కనులు రాత్రి జాములు కాక మునిపే తెరుచుకున్నాయి. దేని కొరకంటండి? ఈ లోక సంబంధమైన పనుల కొరకు కాదు, లోక ఆలోచన కొరకు కాదు, తన కష్టార్జితం కొరకు కాదు, లేదా తన రాజ్యం గురించి ఆలోచించడానికి కాదు, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయటానికి. కనుక దేవరాత్రి దేవుని వాక్యం ధ్యానం చేస్తే మనం నీటి వారు నాటబడిన మొక్క వలె ఉంటాం. అట్టి కృప ఈ ఉదయం వాక్యం వింటున్న వారికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధులైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయం వరకు మీరు సహాయం చేశారు తండ్రి. నీ వాక్యాన్ని ధ్యానం చేస్తే మేము నీరు కట్టిన తోట వలె, నీటి వారు నాటబడే మొక్కల వలె ఉంటాం తండ్రి. ఆనాటి అట్టి కృప మాకు దయచేయండి. దావీదు కనులు ఏ విధంగా అయితే రాత్రి జాములు కాక మునిపే ధర్మశాస్త్రాన్ని వాక్యాన్ని ధ్యానం చేయడానికి తెరుచుకున్నాయో అలాగే మేము కూడా తండ్రి నాయన ప్రభా, అయా నాయన మేమేమాత్రము అయా తండ్రి నాయన ప్రభా, అయా నిద్రకు లోపడకుండా తండ్రి నాయన ప్రభా, ఇదిగో నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి వేకువనే లేచి మీ వాక్యాన్ని ధ్యానం చేసి ఆ వాక్యాన్ని మా హృదయం అనే పలక మీద ముద్రించుకుని వాక్య ప్రకారంగా జీవించి నీ వల్ల ఫలించడానికి, నీ వల్ల నెమ్మది పొందడానికి సహాయం చేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.